మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. విజేతలకు 5 బహుమతులు ప్రదానం చేశారు. హైదరాబాద్ లో స్థిరపడిన ఎంతో మందికి సహాయ సహకారాలు అందిస్తూ పుట్టిన ఊరిని మరవకుండా సొంత ఊరికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలన్న సేవా దృక్పథంతో శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని కరావులపల్లి తండాకు చెందిన సునీత శంకర్లాల్ నాయక్ ప్రతి ఏడాది శ్రీరామనవమి పండుగకు జిల్లా స్థాయి ఎద్దుల బండ్ల పోటీలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలియజేశారు.
అందులో భాగంగా వచ్చే శ్రీరామనవమి పండుగ ఏప్రిల్ 17వ తేదీన బుధవారం మండలంలోని కరావులపల్లి తండా వద్ద వెలిసిన సీతారాముల దేవాలయం, ఈశ్వరుని విగ్రహం, అభయాంజనేయ స్వామి విగ్రహాల వద్ద జిల్లా స్థాయి ఎద్దుల బండ్ల పోటీలు నిర్వహించేందుకు ఏర్పాట్లు సిద్ధం చేశారు. ఈ సందర్భంగా మొదటి బహుమతి 60,000 రూపాయలు, రెండవ బహుమతి 50,000 రూపాయలు, మూడవ బహుమతి 40,000 రూపాయలు, నాలుగవ బహుమతి 30,000 రూపాయలు, ఐదవ బహుమతి 20,000 రూపాయలు గెలుపొందిన విజేతలకు పంపిణీ చేయడం జరుగుతుందని, జిల్లా స్థాయిలోని రైతులు సంస్కృతి సాంప్రదాయాలను మరవకుండా తమ పద్ధతులను ఇలాగే కొనసాగించడం ప్రతి ఏడాది నిర్వహించడం జరుగుతుందని సునీతా శంకర్లాల్ నాయక్ తెలిపారు. ప్రతి ఒక్కరూ ఎద్దుల బండ్ల పోటీలలో పాల్గొని దేవుని కృపకు పాత్రులు కావాలన్నారు. అలాగే 500 రూపాయలు ఎంట్రీ ఫీజు చెల్లించి ఎద్దుల బండ్ల పోటీల్లో పాల్గొనేందుకు వారు 9912187783 మరియు 9000895664 నెంబర్లను సంప్రదించి రైతుల పేర్లను నమోదు చేసుకోవాలని కోరారు. అయితే సునీత శంకర్లాల్ నాయక్ గత 27 సంవత్సరాలుగా దేవాలయాలను నిర్మించి గతంలో ఉచిత వివాహాలతో పాటు ఎద్దుల బండ్ల పోటీలు, వాలీబాల్ పోటీలు, కబడ్డీ పోటీలు, రాతి దూలం లాగుడు పోటీలు ఇలాంటి ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తూ అందరినీ సంతోషపరిచేలా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సింగిల్ విండో అధ్యక్షులు గంపల రమణారెడ్డి, జడ్పీటీసీ పాలె జయరాం నాయక్, చింతా రామచంద్రారెడ్డి, సర్పంచ్ ప్రమీల ముసలిరెడ్డి, సామాజిక సేవకులు పుట్టగుండ్లపల్లి వెంకట శివరెడ్డి, రాజేష్ నాయక్, ఎం శ్రీనివాస్ నాయక్, బిల్లు నాయక్, జిల్లా అధ్యక్షులు తిరుపాల్ నాయక్, ఎం బాలు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరి సంవత్సరం జరుగుతున్న విధంగానే ఈతూరు కూడా కరావులపల్లి తాండా దగ్గర ఈశ్వరు ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఎద్దుల పందాలు రైతుల ఉత్సాహం కోసము ప్రతి సంవత్సరము జరిగే విధంగానే జరుగుతుంది. అదేవిధంగా ప్రైజు 60,000 ఫస్ట్ ప్రైజు, 50,000 second prize, 40,000 third prize, 30,000 fourth prize, 20,000 last prize. 5 ప్రైజులు రైతులు బాగు కోసము, ఉత్సాహం కోసం రైతులందరూ కలిసి మంచి పంటలు పండించుకోవాలనే ఉద్దేశంతో
టైమింగ్ చెప్పు. 12 నుంచి 2.
సునీత శంకర్ నాయకుల ఆధ్వర్యంలో, మా కరావులపల్లి తాండా కమిటీ ఆధ్వర్యంలో పర్సు జరుగుతుంది. అదేవిధంగా రెగ్యులర్గా 10 గంటలకు బిగిన్ చేస్తాము, 4 గంటలకు క్లోజ్ చేస్తాము. ఎద్దుల వాళ్ళు ఎవరున్నా ముందు మాదిరి లేట్ చేసేది లేకుండా మూడు మూడు బండ్లు ఒక్కొక్క తూరి పరుగులు తీస్తూ, ఎంత ఎండాకాలం కాబట్టి ఆరోగ్యాలు అన్నీ చూసుకొని, ఈ సంవత్సరం విపరీతంగా ఎండలు ఉన్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ విధంగా కమిటీ తీర్మానించబడింది.
ఈ సందర్భంగా కరావులపల్లి తాండాలో మందలపల్లి ఉమ్మడి పంచాయతీ వాళ్ళ ఆధ్వర్యంలో ఎద్దులు పర్సు జరుగును. రైతుల కోరిక మేరకు రైతులు ఉత్సాహపరిచి ప్రాచీనంగా ఎద్దులు కనుమరుగైతుంటే మళ్ళా మనం ఇవి చేయాలనే దీంతో శంకరన్న సంకల్పంతో చేస్తున్నాము. అందరూ పాల్గొని ఇక్కడ ఏమీ అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది.
మళ్ళీ చేస్తాం.
రాబో 17వ తారీఖు శ్రీరామనవమి పండగ శుభ సందర్భంగా సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలో కరావులపల్లి తాండా దగ్గర వెలిసిన అభయ ఆంజనేయ స్వామి మరియు ఈశ్వరుడు ఆ స్వాముల ఆధ్వర్యంలో ఇక్కడ ఈ దేవాలయ స్థాపించిన సునీతా సంగలాల్ నాయక్ ఆధ్వర్యంలో ఇప్పటి దాదాపు 22 సంవత్సరాల నుంచి జరుపుతున్న ఉత్సవాల ప్రకారంగా ఈ సంవత్సరం కూడా ఈ నెలలో కూడా 10వ తారీఖు శ్రీరామనవమిన ఎద్దుల పందాలు రైతుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్ని ఏండ్లుగా జరుగుతున్న ఉత్సవాల్లో ప్రతి రైతులు ఆనందంతో ఉన్నారు. అలాగే ఈసారి జరుగుతున్న 17వ తారీఖు ఉత్సాహంలో కూడా రైతులు ఆనందంగా వచ్చి పాలు పంచుకోవాలా. ఇక్కడ అభయ స్వామి అందరినీ అభయిస్తున్నాడు. ఇంతవరకు మా కరావుల తాండాలో ఇంత ఆర్భాటంగా రైతుల ఉత్సాహం కోసం ఏర్పాటు చేసిన సునీతా సంగలాల్ గారిని మా కరావుల తాండా మరియు గోండ్ల మండల ప్రజలందరూ చాలా హర్షిస్తున్నారు. ఎందుకంటే ఎవరు చేయని ఈ శుభ సమయంలో రైతుల కోసం, రైతులు బాగుండాలి, రైతు ఆనందంగా ఉండాలి అని ప్రపంచవ్యాప్తంగా కోరుకుంటున్నట్టుగా మా సునీతా సంగలాల్ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి రేపు జరగబోయే రైతులు ఆనందంగా ఉండే వాళ్ళు వచ్చి ఇక్కడ రీచ్ చేసుకోవాలని చెప్పేసి మీకు అందరికీ తెలుపుతూ, ఫస్ట్ ప్రైజు 60,000, రెండో ప్రైజు 50,000, మూడో ప్రైజు 40,000, నాలుగో ప్రైజు 30,000, ఐదో ప్రైజు 20,000. ఆ ప్రైజు మీకు అందరినీ అందేతా మేమందరూ సహకరిస్తాము. ఏమన్నా మీకు ఏర్పాటు చేస్తున్నాము, మీరందరూ పాల్గొని దేవస్థానం దగ్గర వచ్చి మీరు ఇక్కడ రిజిస్టర్ చేసుకోవాలని చెప్పేసి రైతులందరినీ తెలుపుతూ సెలవు తీసుకుంటా.
దాదాపు 2000 సంవత్సరంలో శంకర్నాయక్ గారు మరి కరావులపల్లి తాండాలో ఉన్నటువంటి పెద్దలు మరి యువకులు, అదేవిధంగానే కరావులపల్లిలో ఉన్నటువంటి బాబు రమణారెడ్డి గారు మరి శివారెడ్డి గారు వీళ్ళందరూ కలిసి 2000లోనే ఒక గుడి కట్టాలని శంకర్నాయక్ గారిని కోరడం జరిగింది. వెంటనే అతను స్పందించి అప్పుడు ఆ గుడి కట్టడానికి పూనుకున్నాడు. దాదాపు ₹1 కోటి అప్పటికే గుడి కట్టడం ప్రారంభించినారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి ఉత్సవం అనేటువంటిది ఎద్దుల పరిషత్ ద్వారా జరపడం జరిగింది. ప్రతి మండలం నుంచి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ఎడ్ల బండును తీసుకుని వచ్చి ఇక్కడ పందెంలో పాల్గొనడం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళకి ఉత్తేజపరచడానికి, వాళ్ళని ముందుకు తీసుకోవడానికి, వాళ్ళకి ప్రేరణ కలిగించడానికి సునీత శంకర్నాయక్ గారు ప్రైజులు ప్రకటించడం, వాళ్ళకి మొదట్లో బంగారు గొలుసు ఇచ్చేటువంటి వాడు, మళ్ళీ తరువాత ఆ నగదు రూపంలోనే ప్రైజులు ప్రకటించి వారికి అప్పటికప్పుడే వాళ్ళకు సమర్పించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా 17వ తారీఖున ఇక్కడ ఈ పరస అనేటువంటి జరుగుతుంది. మండల వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ ఇక్కడ పాల్గొని ఈ రైతులకు సుఖ సంతోషాలు, మంచి వర్షాలు కురిసేటువంటి భావంతో, మంచి మనసుతో ఈ కమిటీ ద్వారా కోరడం జరిగింది. కాబట్టి అందరూ పాల్గొని అందరి యొక్క క్షేమాలని దేవుడు ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి కానీ మరి ఈశ్వరుడు గారి కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటూ.